సూర్యనారాయణ అధ్యక్ష ధన్యవాదాలు ఆదిలాబాద్లో ఉన్నటువంటి స్టేడియం పేరు సర్దార్ వల్లభాయ్ పటేల్ గానే ఉన్నది అధ్యక్ష మరి ముఖ్యమంత్రి గారు ఆ గ్రౌండ్కి అహ్మదాబాద్ అహ్మదాబాద్ గ్రౌండ్కి మాత్రమే అహ్మదాబాద్ సారీ లో అహ్మదాబాద్లో గ్రౌండ్కి మాత్రమే మోడీ గారు పేరు పెట్టారు కానీ స్టేడియం పేరు మార్చలేదు అధ్యక్ష మోడీ మోడీ గారి పేరు స్టేడియం పేరు సర్దార్ వల్లభాయ్ స్టేడియం గానే ఉన్నది అధ్యక్ష గ్రౌండ్ పేరు మాత్రమే నరేంద్ర మోడీ గారు పేరు పెట్టారు కానీ స్టేడియం పేరు మార్చలేదు అధ్యక్ష రెండవది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఈరోజు ఉన్నటువంటి ఈరోజు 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 ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చట రైల్వే స్టేషన్ కి పెడతామంటున్నారు కదా అధ్యక్ష మరి పేరు ఎందుకు మార్చాల్సి వస్తున్నది ఎందుకు మరి ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది కదా అధ్యక్ష కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చి సురవరం సుధాకర్ రెడ్డి గారి పేరు పెట్టుకోవచ్చు కానీ ఉన్న పొట్టి ఉన్న పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి ఏదో రైల్వే రైల్వే హబ్కు పెడదాము అని చెప్పి చెప్పడం అది ఎంతవరకు సంబంధించిన అధ్యక్ష మీరు కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చుకొని సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టుకోండి కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చాలని మీరు ఆలోచన చేయడం అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష అని థ్యాంక్ యూ అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలంగాణ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు నిర్ణయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష ఇది తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసే ఒక అవివేకు చర్యనే అధ్యక్ష తెలుగు యూనివర్సిటీ అంటేనే గుర్తుకు వచ్చేది పొట్టి శ్రీరామ్ గారి పేరు ఈ మార్పును రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష పొట్టి శ్రీరాములు గారు కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశం గర్వించే మానయిలో ఒకరు స్వాతంత్ర పోరాటంలో గాంధీతో గాంధీ గారితో కలిసి పనిచేసి కాది ఉద్యమం ఉప్పు సత్యాగ్రహం క్విట్ ఇండియా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పొట్టి శ్రీరావులు గారు అధ్యక్ష అతని అహింసా మార్గం పట్టుదల ధైర్యం దేశానికి మార్గదర్శంగా నిలిచే అధ్యక్ష పొట్టి శ్రీరావులు గారు కేవలం భాషాపరమైన ఉద్యమం కోసం మాత్రమే కాకుండా దళితుల హక్కుల కోసం అభ్యున్నతికి కృషి చేసి కృషి చేసిన మహనీయులు పొట్టిశ్రీరాములు గారు దళితులను గుడులలోకి ప్రవేశింపచేయాలని నిరారా దీక్ష చేసి మద్రాస్ ప్రభుత్వం చేత హరిజనోత్తర శాసనాలు ఆమోదింపజేసిన చేసిన పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష పొట్టి శ్రీరాములు గారి త్యాగమే భాష ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు పునాదులయ్యాయి అధ్యక్ష ప్రత్యేక తెలుగు రాష్ట్ర ఏర్పాటుకు ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి పొట్టి శ్రాము గారు అధ్యక్ష భాషా ప్రాతిపదిక రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది అధ్యక్ష ఆయన లేకుండా అప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు తెలంగాణది కానీ ఉండేది కాదు అధ్యక్ష ఒక పెద్ద పెద్ద రాష్ట్రం పెద్ద మద్రాసు రాష్ట్రమే ఉండేది అధ్యక్ష తెలంగాణ కూడా ఆయన వేసిన పునా పునాదివై నిర్మించబడ్డది అధ్యక్ష తెలుగు భాష సంస్కృతి సాంప్రదాయాలను తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి పొట్టి శ్రము గారు తెలంగాణ ప్రభుత్వం ఈ అంశంపై పునరాలోచన చేయాలని పొట్టి శ్రము గారి పేరు తొలగించడం అంటే తెలుగు వారి త్యాగాన్ని అవమానించడమే అధ్యక్ష సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును మీరు కొత్త కొత్త యూనివర్సిటీలు పెడతా ఉన్నారు వాటికి పెట్టండి అని నేను మీకు మీ ద్వారా నేను చలాయిస్తున్నా అధ్యక్ష శ్రీరామ్ ప్రతాప్ రెడ్డి గారు గొప్ప సంస్కృతి శాస్త్రవేత్త సమాజ సేవకులు వారిని గౌరవించడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష శ్రీరామ్ ప్రతాప్ రెడ్డి గారు పత్రికా సంపాదకులుగా పరిశోధకులుగా పండితులుగా రచయితలుగా క్రియాశీలక ఉద్యమకారునిగా నిజాం నిరంకుశ పాలన తెలుగువారిపై జరుగుతున్న అగాయత్యను అవమానాలను వ్యతిరేకంగా తన కలంతో ప్రజలను ఉత్తేజపరిచి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా ఆయన కలం ద్వారా ప్రజలను ఉత్తేజపరిచిన వ్యక్తి శ్రీవం ప్రతాప్ రెడ్డి గారు అలాంటి మహాన్ మహానీయుని పేరు చిరస్థాయిగా తెలంగాణ బిడ్డల గుండెలు నిలవాలంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన ఉస్మానియా యూనివర్సిటీకి అతన్ని పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందే నిజాం నిరాకుశ పాలనకు వ్యతిరేకంగా కాబట్టి అలాంటి నిజాం పేరు మార్చి శ్రీవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాలని బాగుంటుందని మీ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష ఎందుకంటే ఆనాడు పొట్టి శ్రీరాములు విశ్వయం అనేది ఒక మానేని పేరు మీద భారతదేశంలో ఉన్న ఏకైక విద్యాలయ అధ్యక్ష సీఎం గారు చెప్పినట్లు ఆంధ్రాలో పొట్టి శ్రీరాములు గారి విశ్వవిద్యాలయం పేరు లేదు అధ్యక్ష ఇప్పటి వరకు నాకు తెలిసి మటుకు ఇప్పటి వరకు లేదు ఎన్టీఆర్ గారి పేరు ఉండేనేమో అక్కడ ఆంధ్రాకి పోతే తెలంగాణలో మనం వేరే పేరు పెట్టుకున్నాం కానీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా లేదు అధ్యక్ష పేరు మార్పు అనేది ఒక తెలుగు జాతికి అవమానం కాదు ఇరు రాష్ట్రాల్లో ఉన్న వైశ్య జాతిని అవమానించినట్లే అధ్యక్ష మార్చడం వాపస్ తీసుకోండి అధ్యక్ష లేకుంటే బయట ఆర్య వైశ్య జాతి అందరూ కూడా ఉట్టగిపోతూ ఉన్నారు ఎందుకంటే పొట్టి శ్రీ గారు ఆర్యవశల ఆరాధ్య నేత అధ్యక్ష ఆయన పేరు మార్పంటే నిజంగా తెలుగు ప్రజలు అవమానించినట్లే కావున విశ్వలాధ్యం పేరులో నిర్ణయాన్ని విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా సీఎం గారు ప్రభుత్వం తీరు దేశభక్తులు స్వతంత్ర సమరతో పాటు ఆర్యవయ్య మనోభావాలను దెబ్బతీయడమే ఈ చర్యని తెలియజేస్తున్నాను అధ్యక్ష పొట్టి శ్రీరాములు గారు నాలాంటి వాళ్ళు పది మంది ఉంటే చాలు స్వతంత్రము ఎప్పుడు వచ్చేదని గాంధీ గారు స్వయాన చెప్పడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష తన జాతిని కులానికి అవమానం జరిగితే ఎవరికైనా బాధ కలుగుతుంటే అధ్యక్ష ఈరోజు బయట సమాజంలో వైశ్యులందరూ మీరు పేరు మార్పును వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష మీరు వాపస్ తీసుకోకుంటే పెద్ద ఉద్యమే పెద్ద ఉద్యమమే చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష आज यहां पर हुकूमत की जानब से एक पेश किया गया कि फलानी जगह का नाम वो पेश चेंज करने के लिए चेलापल्ली स्टेशन का चर्लापल्ली हब का बजाय उसके ऊपर बात करने के लिए आज से हाउस में जरा एहसास नाम की शर्म नाम की चीज नहीं है ना सिर्फ उस्मान अली पाशा निजाम थे बल्कि पहले राज प्रमुख थे इस आंध्र प्रदेश के ही वॉज द फर्स्ट गवर्नर ऑफ द आंध्र प्रदेश उसके बावजूद भी फर्स्ट गवर्नर ऑफ इंडिपेंडेंट इंडिया इंडियन स्टेट आंध्र प्रदेश के होने के बावजूद भी उनका नाम से इतनी तकलीफ है तो ये लोग हिंदुस्तान के बारे में इनका ताल्लुक क्या है क्या सोच सकते हैं वो आपके सामने है मैं आपसे गुजारिश कर रहा हूँ कि हुकूमत ने जो पेशकश की है हम उसका सपोर्ट कर देंगराजगढ़ अध्यक्ष धन्यवाद అధ్యక్ష మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన దానిపైన మాకు అందరికీ ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు చాలా గౌరవం ఉంది అధ్యక్ష పొట్టి శ్రీరాములు అంటే మీ చిన్ననాటి పుస్తకాల్లో చదువుకున్నాం దే ఈజ్ ఇన్స్పిరేషన్ ఫర్ ఆల్ ద కమ్యూనిటీస్ అండ్ ఆల్ ద ఇండియన్ పీపుల్ మేడం సార్ కానీ వీరు కొత్తగా వచ్చారో లేదో ఢిల్లీలో అంబేద్కర్ ఫోటో తీసేశారు అధ్యక్ష ఇప్పుడు మాట్లాడద్దు కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తుంది అధ్యక్ష ఇండియన్ ఇండియన్ వినండి వినండి ఒక్క తెచ్చుకోండి ఇండియన్ పినల్ కోడ్ ను భారతీయ న్యాయ సంస్థాని తెచ్చింది ఐపీసీని ఇట్లా చెప్పాలంటే చాలా లిస్ట్ ఉన్నది అధ్యక్ష మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా అవగరపరిచే ఈ యొక్క ప్రభుత్వం కాదు అధ్యక్ష అందరి పట్ల వీరు వీరు ఆ సభలో లేరు వాళ్ళ దాట ఇండియన్ టీం అంటే కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీం అధ్యక్ష వీరికి ముస్లింల పట్ల ఇలాంటి